హాయ్ అండి, నమస్తే. ఎంతో టేస్టీగా పల్లీల పకోడీ తయారు చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. టేస్టీగానే కాదండి, ఎంతో తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలకైనా పెద్దలకైనా ఈవినింగ్ టైంలో స్నాక్స్లా చేసి పెట్టామంటే ఎవరైనా సూపర్ అనాల్సిందే. అయితే వాటి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో 200 గ్రామ్స్ వరకు పల్లీలు, 50 గ్రామ్స్ వరకు బియ్యపిండి, 50 గ్రామ్స్ శనగపిండి, పావు టీ స్పూన్ పసుపు, ముప్పావు టీ స్పూన్ కారం. ఇక్కడ మీరు కారానికి బదులుగా పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్కి కొంచెం తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్. అదే అల్లం వెల్లుల్లి ఎక్కువ వేసారంటే కొంచెం చిరుచేదుగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసుకోండి. అలానే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి ఈ పిండి అంతా కూడా బాగా కలిసేలా దీన్ని కలుపుకోవాలి. మన ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఏవైనా క్విక్గా చేయాలనుకుంటే దీన్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా తొందరగా దీన్ని మనం ప్రిపేర్ చేసేయచ్చు. అలానే టేస్ట్ కూడా బాగుంటాయి. ఇక కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ దీన్ని బాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ని అయితే యాడ్ చేయకండి, ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ని వేసారంటే జారయ్యే అవకాశం ఉంటుంది. అలా పిండి కొంచెం జారైందంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. కాబట్టి పిండి జారుగా కాకుండా అలానే గట్టిగా కాకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసి కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ని యాడ్ చేయట్లేదండి, మీకు కావాల్సితే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా ఇలా బాగా కలుపుకున్నాక దీనిలో 1 స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేయాలండి. నిమ్మరసం యాడ్ చేయడం వలన అసలు చిరుచేదైతే రాదు, టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా వేయండి. ఇప్పుడు మరలా ఇంకోసారి దీన్ని అంతటిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని వేడి చేయాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మాత్రమే మనం నూనెలో వీటిని వేసుకోవాలి. ఈ పకోడీ టేస్ట్ అంతా కూడా మనం దీన్ని ఫ్రై చేసే దానిలోనే ఉంటుందండి. ఇలా ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ఈ పల్లీలని వేశాక ఒక నిమిషం పాటు కదపకుండా అలానే ఉంచాలి. ఇలా మనం కదపకుండా ఉంచడం వలన పల్లీలపై ఉండే కోటింగ్ అంతా కూడా పోకుండా ఉంటుంది. ఒక నిమిషం వేగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని వీటిని ఇలా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. అదే మనం పెద్ద మంట పెట్టి వీటిని వేయించామంటే పైన వేగుతుందే తప్ప పల్లీలు వేగవు. కాబట్టి మీడియం ఫ్లేమ్ పైనే వీటిని వేయించుకోవాలి. ఇలా వేయిస్తేనే ఇవి టేస్ట్ బాగుంటాయండి. తినేటప్పుడు క్రంచీ క్రంచీగా నోటికి రుచిగా అనిపిస్తాయి. ఇలా ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి బయటికి తీసుకోవాలి. అలానే ఈ ఆయిల్లో కొంచెం కరివేపాకును కూడా వేయించుకొని దీనిపై వేస్తే ఎంతో టేస్టీగా ఉండే పల్లీల పకోడీ రెడీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చేస్తాయి. అలానే ఒక 10 నిమిషాల్లో మనం దీన్ని ప్రిపేర్ చేసేయచ్చు. తక్కువ టైంలోనే హెల్దీ స్నాక్స్ తినాలనుకుంటే దీన్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.